Hi hello welcome to Srilekha natural talks. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను కొత్తింటి కోసం అయితే కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేశాను. ఎక్కడి నుండి అంటే meesho నుండి. meesho నుండి ఆర్డర్ చేశానే కానీ అది వచ్చేంత వరకు భయంగానే ఉండేది నాకు. సో ఓపెన్ చేసి అయితే చెక్ చేస్తున్నాను. పర్లేదు, బాగానే ఉంది. వర్తబుల్లా కాదా అనేది నాకు అర్థం కాలేదు. చాలాసేపు తిప్పి తిప్పి చూసిన తర్వాత రియలైజ్ అయ్యానంటే ఏమోలేండి, ఇంకా తీసుకున్నాక అయిపోయింది, మళ్ళీ రిటర్న్ పెడితే తీసుకునేంత సినిమా లేదని ఫిక్స్ అయిపోయి ఇంకా తీసుకున్నాను. ఓపెన్ చేసి అయితే చెక్ చేశాను. కానీ అది ఎలా ఫిక్స్ చేయాలనేది రెఫరెన్స్ పిక్ లేదు. సో మనం ఎలా ఫిక్స్ చేస్తామనేది ఇంకా నేను మా వారు ఇద్దరం కూర్చొని చర్చించుకుంటున్నాం. అఫ్కోర్స్ మీరు ఏమైనా అనుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా నేను వాల్కి ఎలా స్టిచ్ చేయాలి, అయినా దీనికి స్టిక్కరింగ్ ఉంటుంది అన్న విషయం కూడా నాకు తెలీదు. సో that వాళ్ళు ఇన్విజిబుల్ టేప్ అయినా డబుల్ డబుల్ స్టిక్కర్ టేప్ అయినా పెట్టి పెట్టాలేమో అనుకున్నాను. కానీ చాలాసేపు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మా వారు రియలైజ్ అయింది ఏంటంటే దానికి కూడా ఒక స్టిక్కర్ ఉంటుంది, తీసి గోడకి అతికేయడమే అని చెప్పి చిదాన అలా అని చెప్పడంతో మళ్ళీ రియలైజ్ అయ్యి ఓకే కూల్ అని ఆలోచించుకొని మళ్ళీ అయితే ఇంకా ఫిక్స్ చేశాను. చాలా తంటాలు పడినా కానీ ఇది ఉండట్లేదు అసలు, ఇది మనం వర్తబుల్లా కాదా, ఇంత అమౌంట్ పెట్టాం, ఇది కరెక్ట్గా హ్యాంగ్ అవుతుందా లేదా అని ఫుల్ టెన్షన్ పడుతుండే. ఇక్కడ సోప్ హోల్డర్స్ అయితే చాలా బాగా ఫిక్స్ అయినాయి. అలా ఇదైతే ఫిక్స్ అవ్వట్లేదు. గోడలకి స్టిక్ చేసిన తర్వాత సో మనం ఇప్పుడు ఇది వాల్కి హ్యాంగ్ చేస్తే పర్లేదు బాగానే ఉంటుంది అని తను చెప్పడంతో ఓకే చాలు అనుకున్నాను. మీరు.